హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం దీర్ఘచతురస్రాకార బాటలు, అదేవిధంగా వృత్తము, సమాంతర చతుర్భుజాల యొక్క వైశాల్యాలు వాటి గురించి తెలుసుకుందాం. అంటే క్షేత్రగణితం గురించి రెండవ పార్ట్ తెలుసుకుందాం. ఇక్కడ ఒక పార్కు యొక్క పొడవు ఎనభై మీటర్లు, వెడల్పు అరవై మీటర్లు, అదేవిధంగా దాని బయట వైపు చుట్టూ పది మీటర్ల వెడల్పు గల గార్డెన్ ఉందంట. అయితే ఆ గార్డెన్ యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. ఇప్పుడు పార్కు యొక్క వైశాల్యం ఎనభై ఇంటూ అరవై నాలుగు వేల ఎనిమిది వందల మీటర్లు అవుతుంది. పార్కు బయట పొడవు వచ్చేసరికి ఎనభై ప్లస్ ఇరవై వంద మీటర్లు, వెడల్పు వచ్చేసరికి అరవై ప్లస్ పది పది ఇరవై ఎనభై మీటర్లు అవుతుంది. పొడవు అరవై వంద మీటర్లు, వెడల్పు ఎనభై మీటర్లు అవుతుంది. అప్పుడు పార్కు బయట వైశాల్యం is equal to వంద ఇంటూ ఎనభై ఎనిమిది వంద ఎనిమిది వేల చదరపు మీటర్లు అవుతుంది అనమాట. అప్పుడు బాట వైశాల్యము అంటే పార్కు బాట వైశాల్యము మైనస్ పార్కు యొక్క లోపల వైశాల్యం చేస్తే పార్కు యొక్క బాట వైశాల్యం వస్తుంది. అప్పుడు పార్కు యొక్క బయట వైశాల్యం వచ్చేసరికి ఎనిమిది వేలు, పార్కు యొక్క లోపల వైశాల్యం వచ్చేసరికి నాలుగు వేల ఎనిమిది వందలు, ఆ రెండింటి మధ్య తేడా తీస్తే మూడు వేల రెండు వందల చదరపు మీటర్లు అవుతుందన్నమాట. ఆ తర్వాత ఒక గది యొక్క పొడవు ఇరవై నాలుగు మీటర్లు, వెడల్పు పదహారు మీటర్లు, దాని లోపల వైపు చుట్టూ మూడు మీటర్ల వెడల్పు గల వెడల్పు గల రంగు వెడల్పున రంగు వేశారంట. అయినా రంగు వేసిన స్థలం యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. అంటే ఈ రంగు వేసిన స్థలం యొక్క వైశాల్యం ఎంత అన్నాడు లోపల. అప్పుడు బయట వైశాల్యం is equal to ఇరవై నాలుగు ఇంటూ పదహారు మూడు వందల ఎనభై నాలుగు చదరపు మీటర్లు అవుతుంది. లోపల వైశాల్యం అంటే ఈ పద్దెనిమిది అంటే ఇరవై నాలుగులో ఆరు పోతే పద్దెనిమిది, తర్వాత పదహారులో ఆరు పోతే పది, పద్దెనిమిది ఇంటూ పది నూట ఎనభై చదరపు మీటర్లు అవుతుంది. రంగు వేసిన వైశాల్యం అన్నాడు కాబట్టి ఇక్కడ బయట వైశాల్యం మైనస్ లోపల, అంటే లోపల అన్నాడు కాబట్టి మైనస్ అవుతుంది, ఏదైనా మైనసే అవుతుంది. మూడు వందల ఎనభై నాలుగు మైనస్ నూట ఎనభై రెండు వందల నాలుగు చదరపు మీటర్లు అనమాట రంగు వేసిన బాట యొక్క వైశాల్యం. ఇప్పుడు దీర్ఘచతురస్రాకార బాటల గురించి తెలుసుకోవడానికి కొన్ని సూత్రాలు తెలుసుకుందాం. అప్పుడు బాట యొక్క బయట వైశాల్యం కనుక్కోమన్నాడు అనుకో, L plus B plus two W into two W అనమాట. ఇక్కడ డబ్ల్యూ అనేది ఆ బాట యొక్క వెడల్పు అనేది ఇస్తారు కదా అదనమాట. ఎల్ అంటే పొడవు, బి అంటే వెడల్పు. అదే బాట యొక్క లోపల వైశాల్యం కనుక్కోమంటే L plus B minus two W into two W అనమాట. ఒక ఆట స్థలం యొక్క పొడవు అరవై మీటర్లు, వెడల్పు నలభై మీటర్లు, దాని మధ్య భాగంలో ఐదు మీటర్ల వెడల్పు కలిగిన రెండు రోడ్లను ఒకదానిని పొడవుకు సమాంతరంగా మరొక దానిని వెడల్పుకు సమాంతరంగా నిర్మించెను. అయినా రెండు రోడ్ల వైశాల్యం ఎంత అన్నాడు. ఇప్పుడు వచ్చేసరికి ఒక ఆట స్థలం ఉందంటే దాని పొడవు అరవై మీటర్లు, వెడల్పు వచ్చేసరికి నలభై మీటర్లు అంట. ఒక దాని లోపల రెండు రోడ్లను నిర్మించారంట. ఒకదాన్ని పొడవు సమాంతరంగా, రెండో దాన్ని వెడల్పు సమాంతరంగా నిర్మించినప్పటికీ ఆ రెండు రోడ్ల యొక్క వైశాల్యం ఎంత అన్నాడు. ఇక్కడ రెండు రోడ్ల వైశాల్యం is equal to పొడవు ఇంటూ అంటే మొదటి రోడ్డు పొడవు వచ్చేసరికి సిక్స్టీ, వెడల్పు వచ్చేసరికి ఫైవ్, రెండో రోడ్డు వచ్చేసరికి ఫార్టీ, మళ్ళీ వెడల్పు వచ్చేసరికి ఫైవ్, మైనస్ ఇక్కడ మధ్యలో ఇవి ఉంది కదా, ఇదైతే రెండు సార్లు రిపీట్ అవుతుంది కాబట్టి ఈ ఫైవ్ ఇంటూ ఫైవ్ అనేదాన్ని తీసేస్తే ఒకసారి సరిపోతుందన్నమాట. అప్పుడు sixty into five three hundred, forty into five two hundred, minus five into five twenty five, that is equal to four seventy five చదరపు మీటర్లు అనమాట. లేదా దీనికి షార్ట్ కట్ ఫార్ములా ఏంటంటే L plus B minus W into W. అంటే ఇక్కడ ఎల్ వచ్చేసరికి సిక్స్టీ, బి వచ్చేసరికి ఫార్టీ, డబ్ల్యూ వచ్చేసరికి ఫైవ్ ఇంటూ ఫైవ్. అప్పుడు సిక్స్టీ ప్లస్ ఫార్టీ హండ్రెడ్, వంద, వందలో నుంచి ఐదు పోతే తొంభై ఐదు, తొంభై ఐదు ఇంటూ ఐదు నాలుగు వందల డెబ్బై ఐదు చదరపు మీటర్లు అనమాట. అదేవిధంగా ఒక దీర్ఘచతురస్రం యొక్క పొడవు ఇరవై శాతం, వెడల్పు పది శాతం పెరిగెను, దాని వైశాల్యం ఎంత శాతం పెరుగును? అప్పుడు దాన్ని ఏం చేయాలంటే వంద ఇంటూ ఇప్పుడు అన్ని పెరుగుతాయి కాబట్టి వన్ ట్వంటీ బై హండ్రెడ్, నూట పది బై వంద, that is equal దాన్ని సాల్వ్ చేసినట్లయితే నూట ముప్పై రెండు, అంటే ముప్పై రెండు శాతం పెరుగును అని అర్థం. లేదా దీనికి ఇంకో విధానాలు ఎలా చేయవచ్చు అంటే X plus Y plus X Y by hundred. ఇక్కడ ఎక్స్ అంటే పొడవు, వై అంటే వెడల్పుగా తీసుకున్నట్లయితే twenty plus thirty plus twenty into ten by hundred, twenty plus thirty thirty, ఈ జీరోకి ఈ జీరోకి ఈ జీరో జీరో పోతే two, thirty plus two thirty two, thirty two percent పెరుగును. ఈ రెండు మార్గాలు ఎలాగైనా చేసుకోవచ్చు. దీర్ఘచతురస్రం యొక్క పొడవు ఇరవై శాతం పెరుగును, వెడల్పు పది శాతం తగ్గును, అయినా దాని వైశాల్యంలో మార్పు శాతం ఎంత? ఇది కూడా ఇందాక పై మోడల్ లాగే రెండు మార్గాలు ఎలాగైనా చేసుకోవచ్చు. రాంబస్ యొక్క రెండు కర్ణాలు వరుసగా ఇరవై నాలుగు మీటర్లు పద్దెనిమిది మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత అన్నాడు. రాంబస్ యొక్క వైశాల్యం half half D one into D two అవుతుంది. హాఫ్ ఇంటూ ఇరవై నాలుగు ఇంటూ పద్దెనిమిది that is equal రెండు వందల పదహారు చదరపు మీటర్లు. రాంబస్ యొక్క వైశాల్యం తొంభై చదరపు మీటర్లు అయినా ఒక కర్ణం పొడవు ఇచ్చాడు, అయినా ఒక కర్ణం పొడవు పదిహేను మీటర్లు అయినా మరొక కర్ణం పొడవు ఎంత అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు, రాంబస్ యొక్క వైశాల్యం ఇచ్చాడు, ఒక కర్ణం ఇచ్చాడు కాబట్టి రెండో కర్ణం కనుక్కోమన్నాడు. Half D one D two is equal to ninety, దాని నుంచి D two is equal to పన్నెండు మీటర్లు వస్తుంది. అదేవిధంగా రాంబస్ యొక్క భుజము భుజం పొడవు వచ్చేసరికి ఇరవై నాలుగు మీటర్లు అయినా దాని చుట్టుకొలత ఎంత అన్నాడు. రాంబస్ చుట్టుకొలత వచ్చేసరికి four A, A is equal twenty four కాబట్టి four into twenty four ninety six, తొంభై ఆరు మీటర్లు అవుతుంది. అదేవిధంగా రాంబస్ యొక్క కర్ణాలు నాలుగు మీటర్లు మూడు మీటర్లు అయినా దాని భుజం పొడవు ఎంత అన్నాడు. అప్పుడు రాంబస్ యొక్క భుజం పొడవు is equal to half square root of D one square plus D two square అనమాట. భుజం పొడవు is equal to half square root of D one square plus D two square. ఇక్కడ డి వన్ స్క్వేర్ అంటే సిక్స్టీన్, డి టూ స్క్వేర్ అంటే nine, sixteen plus nine twenty five, half two square root of twenty five అంటే ఫైవ్ బై టూ అవుతుంది. A equal five by two అవుతుంది అనమాట. తర్వాత సమాంతర చతుర్భుజం యొక్క పొడవు పన్నెండు మీటర్లు, వాటి వెడల్పుల మధ్య దూరం పదిహేను మీటర్లు అయినా వైశాల్యం ఎంత? వైశాల్యం ఎంత అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు, సమాంతర చతుర్భుజం పొడవు వెడల్పు ఏది ఇచ్చినా కూడా పొడవు ఇచ్చినా వెడ వెడల్పు ఇచ్చినా వచ్చేసరికి ఎల్ ఇంటూ హెచ్ లేదా బి ఇంటూ హెచ్ అనమాట ఫార్ములా సమాంతర చతుర్భుజ వైశాల్యానికి. అప్పుడు పొడవు ఇచ్చాడు కాబట్టి పన్నెండు, వాటి మధ్య దూరం హెచ్ ఇచ్చాడు కాబట్టి పదిహేను, పన్నెండు పదిహేను నూట ఎనభై చదరపు మీటర్లు అవుతుంది. సమాంతర చతుర్భుజం యొక్క పొడవు ఇచ్చాడు, వెడల్పు ఇచ్చాడు, అయినా దాని చుట్టుకొలత ఎంత అన్నాడు. చుట్టుకొలత అంటే two into L plus B, into ఇరవై ఐదు ప్లస్ పదిహేను నలభై, నలభై ఇంటూ రెండు ఎనభై మీటర్లు అవుతుంది అనమాట. అదేవిధంగా ట్రెపీజియం యొక్క రెండు సమాంతర భుజాలు పన్నెండు మీటర్లు పద్దెనిమిది మీటర్లు మరియు దాని వైశాల్యం అరవై చదరపు మీటర్లు అయినా ట్రెపీజియం యొక్క భుజాల మధ్య లంబ దూరం ఎంత? అప్పుడు ట్రెపీజియం యొక్క వైశాల్యం is equal to half H into A plus B, అప్పుడు ట్రెపీజియం యొక్క వైశాల్యం ఎంత ఇచ్చాడు? అరవై చదరపు మీటర్లు ఇచ్చాడు. హాఫ్ మనం ఏం కనుక్కోవాలి? లంబ దూరం అంటే హెచ్ కనుక్కోవాలన్నమాట. పొడవు పన్నెండు, వెడల్పు ఎనిమిది. అది సబ్స్టిట్యూట్ చేసినట్లయితే sixty plus half H into twenty. అప్పుడు హెచ్ ఇటు ఉంచేసి దీని దీనికి టెన్ అవుతుంది. టెన్ ఇటు తీసుకెళ్ళి ten H is equal sixty అవుతుంది. అప్పుడు హెచ్ is equal six అవుతుంది. లంబ దూరం వచ్చేసరికి సిక్స్ మీటర్స్ అనమాట. సిక్స్ మీటర్స్ అవుతుంది. ఆ తర్వాత ట్రెపీజియం యొక్క రెండు సమాంతర భుజాలు పద్దెనిమిది మీటర్లు, పన్నెండు మీటర్లు, వాటి మధ్య లంబ దూరం పది మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? అప్పుడు ట్రెపీజియం యొక్క వైశాల్యం is equal to half H into A plus B, half into ten into eighteen plus twelve, నూట యాభై మీటర్లు అవుతుందన్నమాట ట్రెపీజియం యొక్క వైశా వైశాల్యం. వృత్తం యొక్క వ్యాసార్థం ఏడు మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత అన్నాడు. వృత్త పరిధి టూ పై are అనమాట. ఇక్కడ సారీ వృత్త పరిధి అంటే చుట్టుకొలత టూ పై are. ఇక్కడ కనుక్కోమంది వృత్త వైశాల్యం కనుక్కున్నాడు. వృత్త వైశాల్యం is equal to pi r square. Pi అంటే ఇరవై రెండు బై ఏడు, ఆర్ వచ్చేసరికి సెవెన్, are square కాబట్టి సెవెన్ ఇంటూ సెవెన్. ఒక సెవెన్ సెవెన్ క్యాన్సిల్ పోతే ఇరవై రెండు ఇంటూ ఏడు నూట యాభై నాలుగు మీటర్లు అనమాట. వృత్తం యొక్క వ్యాసార్థం ఇరవై ఒక మీటర్లు అయినా చుట్టుకొలత ఎంత? వృత్తం యొక్క వ్యాసార్థం ఇరవై ఒక్క మీటర్లు అయినా చుట్టుకొలత ఎంత? వృత్తం చుట్టుకొలత అంటే వృత్త పరిధి two pi r, two into twenty two by seven into twenty one, that is equal to one thirty two meters. వృత్తం యొక్క చుట్టుకొలత ఎనభై ఎనిమిది మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? వృత్తం యొక్క చుట్టుకొలత ఎనభై ఎనిమిది మీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? వృత్తం చుట్టుకొలత two pi r is equal to eighty eight, దాని నుంచి are is equal to పద్నాలుగు మీటర్లు వస్తుంది. అప్పుడు వైశాల్యం అంటే పై are square కాబట్టి twenty two by seven r పద్నాలుగు ఇంటూ పద్నాలుగు చేస్తే ఆరు వందల పదహారు చదరపు మీటర్లు వస్తుంది. తర్వాత రెండు వృత్తాల యొక్క వ్యాసార్థాల నిష్పత్తి మూడు ఇష్టు ఐదు అయినా వాటి వైశాల్యాల నిష్పత్తి అంటే అప్పుడు వ్యాసార్థాలను స్క్వేరింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. Three square is to five square that is equal nine is to twenty five, అది సరిపోతుంది. అదే రెండు వృత్తాల యొక్క వైశాల్యాల నిష్పత్తి ఇచ్చినప్పుడు వాటి వ్యాసార్థాల నిష్పత్తి కనుక్కోమన్నాడు. అప్పుడు ఏం చేయాలంటే వర్గమూలం కనుక్కోవాలి. వైశాల్యం ఇస్తే వర్గమూలం కనుక్కుంటాం. Square root of four is to square root of nine అవుతుంది. స్క్వేర్ రూట్ ఆఫ్ ఫోర్ అంటే టూ, స్క్వేర్ రూట్ ఆఫ్ nine అంటే త్రీ అవుతుంది. అప్పుడు వృత్తం యొక్క వ్యాసార్థం ఇరవై శాతం పెరిగినా వైశాల్యం ఎంత శాతం పెరుగును అంటే దాని ఫార్ములా వచ్చేసరికి two x plus x square by hundred. Two x అంటే two plus twenty, two into twenty plus twenty into twenty by hundred that is equal forty four percent పెరుగును. వృత్తం యొక్క వ్యాసార్థం రెట్టింపు అయ్యను వైశాల్యం ఎంత శాతం పెరుగును అన్నాడు. రెట్టింపు అనగా వంద శాతం పెరుగును కాబట్టి two into hundred two x అంటే plus hundred into hundred by hundred that is equal three hundred percent పెరుగును. ఒక చక్రం యొక్క వ్యాసార్థం ముప్పై ఐదు సెంటీమీటర్లు, ఐదు వందల రౌండ్లలో అది ఎంత దూరం ప్రయాణించును అన్నాడు. ఫస్ట్ దూరం వచ్చి equal to five hundred into two pi r కదా, అంటే ఎన్ని చుట్లు దానికి ఫైవ్ హండ్రెడ్ రౌండ్లు, ఫైవ్ హండ్రెడ్ ఎన్ని రౌండ్లు అనేది ఐదు వందల రౌండ్లు ప్లస్ టూ పై are అనేది చుట్టుకొలత అవుతుంది. Two into pi into R thirty five, ఐదు వేలు ఇంటూ ఇరవై రెండు that is equal to లక్ష పదివేల సెంటీమీటర్లు వస్తుంది, పదకొండు వందల మీటర్లు వస్తుంది, వన్ పాయింట్ వన్ కిలోమీటర్ దూరం వస్తుంది. లేదా R is equal thirty five centimetres ఇచ్చాడు, దాని నుంచి చుట్టుకొలత two pi R, two into pi into R, చుట్టుకొలత వచ్చేసరికి రెండు వందల ఇరవై సెంటీమీటర్లు అవుతుంది, రెండు వందల ఇరవై సెంటీమీటర్లు అవుతుంది. దాని నుంచి దూరం కావాలి కాబట్టి ఐదు వందలు ఒక రౌండ్కి వచ్చేసరికి రెండు వందల ఇరవై సెంటీమీటర్లు ప్రయాణిస్తుంది. ఐదు వందల రౌండ్లకి ఎంత, వన్ పాయింట్ వన్ కిలోమీటర్ వస్తుంది. అదేవిధంగా తర్వాత వృత్తాకారంలో ఉన్న పార్కు యొక్క వ్యాసార్థం ఆరు మీటర్లు, దాని బయటి వైపు చుట్టూ రెండు మీటర్ల వెడల్పైన బాటను నిర్మించెను, అయినా బాట వైశాల్యం ఎంత? కాబట్టి ఇక్కడ వృత్తాకార బాట వైశాల్యం ఫార్ములా ఏంటంటే pi into capital R plus small R into capital R minus small R అవుతుంది. That is equal pi R square minus pi R square, that is equal pi into R square minus R square. అప్పుడు క్యాపిటల్ are అనేది బయట వృత్తం యొక్క వ్యాసార్థము, స్మాల్ are అనేది లోపల వృత్తం యొక్క వ్యాసార్థం అవుతుందన్నమాట. వాటిని సబ్స్టిట్యూట్ చేసినట్టయితే ఇరవై రెండు బై ఏడు into eight square minus six square, ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఇరవై ఎనిమిది వస్తుంది. That is equal ఎనభై ఎనిమిది చదరపు మీటర్లు వస్తుంది. దాని గమ్ నోట్ అని పెట్టేసి ఇక్కడ వృత్తాకార బాట వైశాల్యము లేదా కంకణము లేదా ఆన్యులస్ అంటే ముందు చేసిన లెక్కకి వృత్తాకార బాట వైశాల్యం, దానినే కంకణము అంటారు, దానినే యాన్యులస్ అని కూడా అంటారు. దాని formula is equal to pi into capital R plus small R into capital R minus small R లేదా pi into capital R square minus small R square. ఈ రెండిట్లో ఏదైనా ఉపయోగించుకోవచ్చు. ఒక వ్యక్తి యొక్క వేలు వ్యాసార్థం రెండు సెంటీమీటర్లు, అతను మూడు సెంటీమీటర్లు మందం కలిగిన ఉంగరం ధరించును. ప్రతి చదరపు సెంటీమీటర్ యొక్క బంగారం బరువు రెండు పాయింట్ ఐదు గ్రాములు అయినా ఉంగరం బరువు ఎంత? Pi into capital R plus R into small R capital R minus R అంటే అంటే కంకణం కనుక్కోమన్నాడు కదా, కాబట్టి పై ఇంటూ క్యాప్ ఇది సబ్స్టిట్యూట్ చేసుకున్నట్టయితే pi H equal to twenty two by seven, capital R వచ్చేసరికి five, small R is equal to two. దాని నుంచి దాని యొక్క వ్యాసార్థం వచ్చింది. తర్వాత దాన్ని ఏమన్నాడు, వ్యాసార్థం వచ్చినాక వైశాల్యం వచ్చినాక దాన్ని ఏమన్నాడు, ఉంగరం యొక్క బరువు కనుక్కోమన్నాడు. ఉంగరం యొక్క బరువు అంటే దాని మందం ఇంటూ దాని బరువు మల్టిప్లికేషన్ చేసినట్టయితే అరవై ఆరు ఇంటూ రెండు పాయింట్ ఐదు that is equal one sixty five grams అనమాట. తర్వాత ఏడు సెంటీమీటర్ల వ్యాసార్థం కలిగిన నాలుగు క్యారమ్ కాయిన్స్ని, ఓకే, ఈ కాన్సెప్ట్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. Thanks for watching this video. Please do subscribe.